kumbarashi వారికి మే ఎనిమిది గురువారం రోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి, అలాగే రేపటి రోజున మీరు ఈ ముగ్గురు పేర్లున్నటువంటి స్త్రీలతో రేపటి రోజున మీరు జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నామండి. kumbarashi వారు మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోతండి. అలాగే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడడానికి మీరు ప్రయత్నం అయితే చేయండి. ఇక kumbarashi వారి యొక్క జీవితం ఏ విధంగా సాగబోతుంది, అలాగే వీరి యొక్క లైఫ్ ఎటువంటి అనుకూల ప్రతికూల ఫలితాలు ఉంటాయి, ఏ మూడు పేర్లు గల స్త్రీలతో వీరు నిరంతరం జాగ్రత్తగా ఉండాలి, లేదంటే ఎటువంటి నష్టాలను మీరు చవి చూడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది అనేటువంటి వివరాలని మనం ఈ వీడియోలో తెలుసుకుంటున్నామండి. తప్పకుండా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ అయితే చేయొద్దు. ఇక kumbarashi వారి వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే వీరు చాలా అంటే చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే kumbarashi అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వారు కుంభరాశిగా పరిగణించగలుగుతారు. ఈ రాశికి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే kumbarashi వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. బంధాలకి అనుబంధాలకి చాలా ఇంపార్టెంట్ అనేది ఇస్తూ ఉంటారనమాట. అలాగే ఎవరైనా సరే చిన్న సహాయం చేసేసరికి వారు చేసిన సహాయాన్ని ఎప్పటికీ కూడా మర్చిపోకుండా గుర్తుపెట్టుకుంటారు. అంటే కొంతమంది వ్యక్తులు ఎంత పెద్ద సహాయాన్ని ఒక వ్యక్తి నుండి అందుకున్నా సరే తిరిగి కొన్ని రోజుల్లోనే వారు చేసిన సహాయాన్ని మర్చిపోతూ ఉంటారు కదా. కానీ kumbarashi వారి యొక్క వ్యక్తిత్వం అటువంటిది కాదు. కానీ ఎవరు చేసినటువంటి సహాయమైనా అది చిన్నదైనా పెద్దదైనా బ్రతికి ఉన్నంత వరకు గుర్తు చేసుకుంటూ ఉంటారన్నమాట. అటువంటి మంచి స్వభావం యొక్క kumbarashi వ్యక్తుల్లో అధికంగా కనిపిస్తూ ఉంటుందండి. అలాగే నిరంతరం ఏదో సాధించాలి అనే తపన వీరిలో చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే ఎప్పుడు కూడా సాటిస్ఫైడ్గా అంటే కాలేరనమాట. అంటే ఏదైనా సాధించాం, ఇక మా యొక్క లైఫ్ ఇది చాలు అనే సాటిస్ఫాక్షన్ వీరికి ఉండదండి. ఇంకా ఇంకా ఏదో సాధించాలి అనే తపనతో నిరంతరం ముందుకు వెళ్తూ సాగుతూ ఉంటారనమాట. ఈ యొక్క తపన కారణంగా కొన్ని సందర్భాల్లో సుఖ జీవితానికి కూడా మీరు దూరం అవుతూ ఉంటారు. అలాగే వ్యక్తిగత ప్రతిష్టను కూడా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. ఆర్థిక విషయాలలో సమర్థులుగా మంచి పేరు ప్రఖ్యాతులను కూడా సంపాదించుకుంటూ ఉంటారు. అలాగే ముఖ్యంగా రాజకీయ రంగంపై ఈ కుంభరాశిలోని చాలామంది వ్యక్తులకు ఆసక్తి అధికంగా ఉంటుంది. అయితే ఎవరికైతే రాజకీయ రంగంపై ఆసక్తి ఉంటుందా వారు అస అకస్మాత్తుగా రాజకీయ అధికారాన్ని చేజిక్కించుకునే అవకాశం వీరి యొక్క జాతక ప్రకారం కనిపిస్తుందండి. అయితే ఈ kumbarashi వారి యొక్క జీవితంలో నమ్మించి మోసం చేసే వ్యక్తులు తప్పకుండా చాలామంది ఉంటారని చెప్పి చెప్పుకోవాలి. అంటే వీరు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. కాబట్టి అందరినీ గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు. అందరూ తమ సొంత వ్యక్తులని భావిస్తూ ఉంటారు కూడాను. తాము ఏ విధంగా అయితే ఇతర వ్యక్తులపై అభిమానాన్ని పెంచుకున్నామో అలాగే ఇతర వ్యక్తులు తమపై చూపించే అభిమానం కూడా అంతే నిజాయితీగా ఉందనే భావన వీరు కలిగి ఉంటారు. ఇటువంటి భావన కారణంగా జీవితంలో అనేక రకాల సమస్యలను ఎదుర్కొనవలసినటువంటి పరిస్థితి అయితే ఏర్పడుతుందన్నమాట. అంటే గుడ్డిగా ప్రతి ఒక్కరిని నమ్మేసి వారిని అన్ని విషయాలు చెప్పేసి, అలాగే పర్సనల్ విషయాలు కూడా వారితో దాచిపెట్టకుండా మాట్లాడేసి వారితో ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు చేసుకొని వారికి డబ్బులు అప్పుగా ఇచ్చి ఈ విధంగా కొన్ని కొన్ని పనులు తెలివి తక్కువతనంతో చేసి ఎన్నో రకాల అనర్థాలను కొని తెచ్చుకునేటువంటి అవకాశాలైతే ఈ kumbarashi వారి యొక్క జాతకం ప్రకారం అనేకంగా ఉంటాయని చెప్పుకోవాలండి. అలాగే ముఖ్యంగా kumbarashi చెందిన పురుషులు కూడా స్త్రీల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీరు స్త్రీల వలలో పడే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అంటే పెళ్ళికి ముందు కావచ్చు, పెళ్లి తర్వాత కావచ్చు, మిమ్మల్ని ఏదైనా కానీ అంటే కొంతమంది సీరియస్గా అంటే ప్రయత్నం చేస్తూ ఉంటారు కదా, జాగ్రత్తగా ఎట్లెట్లా వాళ్ళని నాశనం చేయాలని వాళ్ళతో జాగ్రత్తగా మీరు కానీ పరిస్థితి ఉండాలి అని కనిపిస్తుందండి. పని చేసే చోట కానీ, ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో కానీ, మీకు పరిచయస్తుల్లో కావచ్చు, ఎటువంటి పరిచయం లేని వ్యక్తులు కావచ్చు, బస్ స్టాండ్లో, రైల్వే స్టేషన్లో మీకు అప్పటికప్పుడు పరిచయమైన వ్యక్తులు, కొత్త వ్యక్తులు ఉంటారు కదా, మీ దగ్గర మొబైల్ నెంబర్ తీసుకొని కూడా మిమ్మల్ని డ్రాప్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. ఇటువంటి వ్యక్తులు మీ యొక్క లైఫ్లో ఉంటారు, జాగ్రత్త పడండి. అంటే ఈ యొక్క జాతకం ప్రకారం స్త్రీల వలలో పడే అవకాశాలు మీకు ఎక్కువగా రేపటి రోజున కనిపిస్తున్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా కే మరియు వై మరియు ఎల్ ఈ మూడు అక్షరాలు గల పేర్లు అంటే స్త్రీలు ఉంటారు కదా, ఎప్పుడు కూడా వీరితో జాగ్రత్తగా ఉండాలండి. అలాగని ఈ అక్షరాలు గల ప్రతి స్త్రీని అవ అనుమానించాల్సినటువంటి అవసరం లేదండి. ఎందుకంటే ఒక వ్యక్తి ఎటువంటి స్వభావాన్ని కలిగి ఉన్నారు, వారి యొక్క మనస్తత్వం ఎటువంటిది, వారి యొక్క ప్రవర్తన ఏ విధంగా ఉంది అనే విషయం మనకు ఖచ్చితంగా వారి యొక్క మాట తీరు, ప్రవర్తన ద్వారా అర్థమవుతుంది. అలాగే ఈ యొక్క మంచిని కోరుకునే వ్యక్తులు, అలాగే మంచి స్వభావం ఉన్న వ్యక్తులు ఈ అక్షరాలతో పేర్లు మొదలైనా సరే వారిని మీ యొక్క లైఫ్లో ఉంచుకోండి. కానీ ఈ అక్షరాలతో పేర్లు మొదలైన వ్యక్తులు, అటువంటి స్త్రీలు ఎవరైతే ఉన్నారో వారి యొక్క స్వభా స్వభావం చాలా విచిత్రంగా ఉండడం, మీ యొక్క కీడును కోరు కోరుకోవడం, అలాగే మిమ్మల్ని వలలో పడివేయడానికి ప్రయత్నాలు చేయడం, అంటే మిమ్మల్ని ట్రాప్ చేయాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు కదా. అలాగే మీరు ఎన్నో రకాల ఖర్చులు పెట్టించడానికి ప్రయత్నం చేయడం, మిమ్మల్ని ఇంకా ఏదైనా కానీ అంటే ఇటువంటి పనులు చేస్తున్నారంటే కనుక మాత్రం ఎప్పుడెప్పుడు నాశనం చేయాలని ఎదురు చూడడం, ఇంకా ఇటువంటివి మీ యొక్క జీవితం నుండి దూరం పెట్టడమే చాలా ఉత్తమం అండి అలాంటి వాళ్ళని. ఎందుకంటే మొహమాటానికి పోయి కొంతమంది పురుషుల యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుందంటే వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. కానీ ఎవరైనా స్త్రీ ఈ విధంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంటే ప్రయత్నం చేస్తుంటే కనుక గట్టిగా వాదించలేకపోతారు. అంటే వీరి యొక్క సున్నితమైనటువంటి మనస్తత్వం కారణంగా వారిని ఎటువంటి మాటలు అనలేకపోతూ ఉంటారనమాట. ఇది అడ్వాంటేజ్గా తీసుకొని వారు మిమ్మల్ని ఎప్పుడు కూడా మీ జీవితాన్ని నాశనం చేయాలని నరకప్రాయం చేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ మూడు అక్షరాలు గల పేర్లతో kumbarashi చెందిన పురుషులు నిరంతరం జాగ్రత్తగా ఉండాలి.
ఇక స్త్రీలు కూడా అంటే కుంభరాశికి చెందినటువంటి పురుషులు కావచ్చు, స్త్రీలు కావచ్చు, ఈ ముగ్గురు స్త్రీలతో ఇప్పుడు నేను చెప్పినటువంటి అక్షరాలు ఉన్నటువంటి ఆ పేర్లున్న స్త్రీలతో కొంచెం జాగ్రత్తగా ఉండాలన్నమాట. కొంతమంది స్త్రీల యొక్క వ్యక్తిత్వం ఏ విధంగా ఉంటుందంటే తాము తప్పు చేస్తూ ఇతర వ్యక్తులను కూడా తప్పు చేసే విధంగా ప్రేరేపిస్తూ ఉంటారండి. అంటే ఇది తప్పు కాదని, ఆ విధంగా చేసిన పెద్ద నష్టం ఏమీ లేదని ఈ విధమైనటువంటి మాటలు చెప్పి తప్పుడు ఊబిలోకి మరొక స్త్రీని లాగడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తుల పట్ల మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ మూడు అక్షరాలు గల పేర్లు ఏ స్త్రీలకైతే ఉంటాయో అటువంటి స్త్రీల పట్ల కుంభరాశికి చెందిన వ్యక్తులు రేపటి రోజున తగు జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ఎవరి వలలో పడకూడదు. అంటే మీ యొక్క విఘ్నత మీకు ఉండాలన్నమాట. ఏది తప్పు ఏది ఒప్పు అనే విచక్షణ జ్ఞానాన్ని మీరు కలిగి ఉండాలన్నమాట. ఎవరు ఏం చెప్తే అది గుడ్డిగా ఫాలో అవ్వడం కాదు. అలాగే ఇటువంటి వ్యక్తులను మీ యొక్క లైఫ్లో నుండి ఎంత దూరం పెడితే, ఎంత దూరం పంపిస్తే అంత ఉత్తమమని వీరు మొహమాటానికి పోయి వారితో మీ యొక్క ఫ్రెండ్షిప్ని మీరు కంటిన్యూ చేశారంటే భవిష్యత్తులో చాలా రకాలైనటువంటి అనర్థాలను మీకు మీరుగా కొని తెచ్చుకున్న వారు అవుతారండి. కాబట్టి కుంభరాశి వారు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే కుంభరాశి వారి పైన నరదిష్టి ప్రభావం కూడా చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవాలి. అంటే మీ యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేని వ్యక్తులు, అలాగే మీరు ఏదైనా సాధిస్తే చూసి తట్టుకోలేని వ్యక్తులు మీ యొక్క బంధువుల్లో కానీ మిత్రులు కానీ మీ యొక్క సన్నిహితుల్లో కానీ ఉంటారు. అటువంటి వ్యక్తుల పట్ల కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వారు పైకి బాగానే నటిస్తారు, బాగానే మీతో మాట్లాడతారు, మీ వెనకాల మాత్రం మీ గురించి చెడుగా ప్రచారం చేయడం, అలాగే మీరు చేయని తప్పు మీరు చేసినట్లుగా చిత్రీకరించడానికి ప్రయత్నం చేయడం, ఈ విధంగా మిమ్మల్ని బ్యాడ్గా చిత్రీకరించడం మాత్రమే కాదు, నీతో అనవసరమైనటువంటి పనులు చేస్తూ ఉంటారు. అక్రమ వ్యవహారాలపై వైపు మిమ్మల్ని ప్రేరేపిస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తుల పట్ల కుంభరాశి వారు ఎప్పుడూ కూడా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అయితే శివారాధన మీకు ఎంతో మేలు చేస్తుందండి. నిత్యం శని భగవానుని యొక్క ఆరాధించాలి. శని భగవానుని ఆరాధించడం వల్ల శని స్తోత్ర పారాయణం చేయడం ద్వారా మరెన్నో శుభప్రదమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక విదేశీ గోమాతను కూడా దానం చేయండి. ఆవును దానం చేయడం వల్ల కూడా అపారమైనటువంటి పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. అలాగే మీ ఇంట్లో స్త్రీ యంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించండి. మీరు రేపటి రోజున మరెన్నో శుభకరమైనటువంటి ఫలితాలను కూడా చూస్తారండి. అంటే మీకు రేపటి రోజున మీరు ఏదైతే పనులు అనుకుంటూ ఉంటారు కదా, అవన్నీ కూడా రేపటి రోజున చక్కగా మీరు చేసే ఉద్యోగంలో అయినా కావచ్చు, వ్యాపారంలోనైనా కావచ్చు, ఇంకా ఏ పనులైనా కానీ మీరు తప్పకుండా ఆర్థిక ఫలితాలను రేపటి రోజున మీరు తప్పకుండా పొందబోతున్నారండి. అలాగే విద్యార్థులకు కూడా రేపటి రోజున చాలా చక్కగా అనుకూలంగా ఉందని చెప్పొచ్చు. విద్యార్థుల పరంగా కూడా చాలా బాగుంది. తప్పకుండా మీకు రేపటి రోజున అన్ని విధాలుగా అనుకూలంగా ఉంది. అయితే మీ జీవితంలో తప్పకుండా ఈ పేర్లు ఉన్నటువంటి స్త్రీలను మీ జీవితంలోకి ఆహ్వానిస్తే మీ జీవితం ఎలా ఉండబోతుందో ఈ వీడియోలో మీరు తెలుసుకున్నారు కదండి. అటువంటి వారిని ఎప్పుడు కూడా నమ్మకుండా మీ జీవితంలోకి వాళ్ళు రావాలని చూసినా సరే వాళ్ళని మీ జీవితంలోకి అసలు ఆహ్వానించొద్దు. ఒకవేళ ఈ మూడు పేర్లున్న గన ఈ మూడు పేర్లున్న గల స్త్రీలు మీ జీవితంలోకి వస్తే మీరు ఎటువంటి కష్టాలను ఎదుర్కొన్నారో ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకున్నారు కదా. మరి తప్పకుండా మీకు ఈ వీడియో నచ్చింటే కనుక వీడియోని తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. ఇలాంటి డైలీ వచ్చే అప్డేట్స్ను ఫాలో అవ్వండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరు తప్పకుండా మీ జీవితంలో అన్ని విజయాలను సాధిస్తారని ఆ పరమశివుని నేను కూడా కోరుకుంటూ ఇక సెలవు తీసుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.